గొబ్బియలో ఈ దీక్షాయను సాక్షి ఏదో దివ్యముగ బోధించవే గొబ్బియలో.
గుబ్బియలో అష్టాపాశ కష్టము కోచి నిష్ట నిలుపుటే చెల్లెలా గుబ్బియలో.
గురుదేవా, తితీక్ష అను సాక్షి ఏది? తితీక్ష అంటే అర్థమేమిటి?
శిష్య, అష్టపాశములని 8 ఉన్నాయి. అవి ఏమిటంటే 1 తల్లి, 2 తండ్రి, 3 సుతులు, 4 భార్య భర్త, 5 సహోదరులు, 6 ధనం, 7 మిత్రులు, 8 శరీరం. ఇవి నీకు స్నేహితులు. ఈ 8 నీవు ఎక్కడికైనా ప్రయాణమైతే, నీవు గురు పూజకు పోవాలనుకో, గుడికి పోవాలనుకో, ఏ మంచి కార్యానికైనా చెడ్డ కార్యానికైనా ఎందుకో పోతూ ఉంటాం కదా. మనం ప్రయాణమైపోయేటప్పుడు వాళ్లకు బంధంలాగా తాడు వేసి కట్టేసినట్లు మనకు అవి అడ్డం వస్తాయి. ఇది నీకు అర్థమయ్యే ఉంటుంది. పాశము అంటే తాడులాగా బంధించుతాయి. ఇది శారీరక పాశబంధం అంటారు. ఇక జీవులన్నింటికీ బంధింపబడేవి కొన్ని ఉంటాయి. అవి ఏమిటంటే దయ, జుగుప్స, మోహము, భయము, సంశయము, లజ్జ, బలశీలములన్నీ కూడి అష్టపాశములు మొదలైనవి అయ్యాయి. ఆత్మకు ఇవి అంటక ఉన్నాయని భాగవతంలో చెప్తారు. ఎవరు? పోతనామాత్యులు. అష్టపాశములంటే ఇవి జీవుణ్ణి బంధించుతాయి, అటూ ఇటూ కదలనివ్వకుండా అష్టపాశములకు లోనై. ఇది ఏమంటదంటే గురువు దగ్గర, అంటే గురువు దగ్గరికి వచ్చినప్పుడు అంతా ఆదాయం వచ్చిందా సరే, ఆదాయం లేకుండా వాడికి ఇక్కడ ఉండడానికి బుద్ధి పుట్టదు. ఎక్కడికి పోయినా మనకు ఆదాయం ఉండాలి. అంటే మానవునికి ఎల్లప్పుడూ ఆదాయం మీదనే మమకారం ఉంటుంది. కాబట్టి లాభ నష్టాలకు, ఆరోగ్య అనారోగ్యములకు శ్రమించి కూటికి లేక కష్టములు కోటికి వచ్చిన పత్నియు కాటికేగిన గృహము కాలినన్ సర్వము కొల్లబోయినన్ మాటకు దేహ జాడ్యము వచ్చిన ఎవ్వరు లేకను ఒంటి అయిన తా భక్తిని నిల్పగా తగును రుక్మిణి అని అంటాడు కృష్ణ పరమాత్మ. అలాగే కూటికి లేకుండా కోటి కష్టాలు రావచ్చు, భక్తిని ఏనాడూ వదలకూడదు. గృహము కాలిపోవచ్చును, అందులో నీకున్నవన్నీ భస్మమైపోవచ్చు, ఆస్తి సంపదలు అంతా పోయినా కూడా కానీ భక్తిని మాత్రము ఏనాడూ వదలకూడదు. గురు మంత్రము వదలకూడదు. దీర్ఘవ్యాధితో మంచమును పడ్డా కూడా దాన్ని వదలకూడదు. అందరూ వెలిచేసి ఒంటరివైనా కానీ అది వదలకూడదు. అలాంటి దాన్ని భక్తి అంటారు. కానీ కాస్త ఆనందంగా ఆహ్లాదంగా మన సంసారం ఆనందంగా ఉన్నప్పుడు మాత్రం అన్ని నోములు నోస్తాం, ఒక్క పొద్దులు ఉంటాం, ఇంకా దేవుళ్ళకు పెడతాం, గుడి దగ్గరకు పోతాం, గురువుల దగ్గరకు పోతాం, బాగా ఆనందంగా ఉంటాం. ఏదైనా ఇందులో ఏదైనా తేడా వచ్చిందా అనారోగ్య స్థితి ఏదో ఒకటి ఉంటాయి కదా. ఏదైనా హాస్పిటల్కు పోయినప్పుడు కావచ్చు, ఆ పొలానికి పోయినప్పుడు కానీ, ఉద్యోగాలకు రాసినప్పుడు కానీ, ఎప్పుడు కానీ కోరిన కోరికలు ఫలించినప్పుడు కానీ, దొంగలు దోచుకున్నప్పుడు కానీ, ఇలాంటి అవాంతరాలు మనకు జరిగినప్పుడు ఈ దేవుళ్ళంటే మనుషులను ఆపద కాపాడకపోయాడా, ఎక్కడ దేవుళ్ళు ఎక్కడ దెయ్యాలు అని అన్నీ వదిలేసి మళ్ళీ ఖాళీగా ఉంటాం. ఇది భక్తి కాదు. ఇక కష్టాలు సుఖాలకు లాభ నష్టాలకు మంచి చెడులకు అన్నింటికీ ఓర్చి సర్వం సద్గురార్పణం, అంతా గురుదయ, ఎలా ఉంటే అలా అవుతుంది అనే భావన హృదయంలో ఉంచుకొని గురువు చెప్పినటువంటి మంత్రాన్ని వదలక, ఆయన తెలియజేసినటువంటి భావనను వదలక, ఆయన చెప్పిన దృష్టిని వదలక ఎప్పుడు ఉంటామో అప్పుడు నీకు సమాధి అని ఈ దారిన ఇట్లా పోతాననుకుంటావేమో, అలా కాదు. సమాధి కుదిరేదానికి పద్ధతులు చెప్తాను విన్ను శిష్య.